రైట్, ఎలక్షన్ బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్లు ప్రకటించిన K. Keshavarao సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. సీఎం నివాసానికి వచ్చిన ఆయన పార్టీ మారే విషయంపై ముఖ్యమంత్రితో చర్చిస్తున్నారు. ఇప్పటికే హస్తం గూటికి చేరుతున్నట్లు కేకే ప్రకటించారు. ఆయన కుమార్తె మేయర్ విజయలక్ష్మి రేపు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ లో అందిస్తారు. విశాల్, చెప్పండి, బీఆర్ఎస్ ను వీడుతున్న కేశవరావు రేవంత్ రెడ్డిని కలిశారు, రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్, సార్వత్రిక ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. ఇక కొద్దిసేపటి క్రితమే రాజ్యసభ సభ్యులు కే కే కేశవరావు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ఇంటికి చేరుకున్నారు. చేరుకుని దాదాపు అరగంట పాటు కూడా సీఎం రేవంత్ రెడ్డి తోటి చర్చించారు. అంటే పార్టీలో చేరిన తర్వాత ఏ పరిణామాలు ఉంటాయి, అదేవిధంగా వచ్చే అవకాశాలు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు ఏ రోజు జాయిన్ అవ్వాలి అనే ఈ అంశాలన్నింటినీ కూడా అరగంట పాటు సీఎం రేవంత్ రెడ్డి తోటి చర్చించడం జరిగింది. ఇక ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు కూడా గతంలో హైదరాబాద్ మేయర్ ప్రకటించారు. అయితే ఆ గతంలోనే చేరుతున్నట్టు కూడా వార్తలు వచ్చినప్పటికీ కూడా అది ఇంకా పూర్తి స్థాయిలో చేరిక అనేది కాలేదు. ఇక మళ్ళీ రే ఈ నెల ముప్పై అంటే రేపు మళ్ళీ ఈ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఈ సమయంలోనే కే కేశవరావు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు, అదే తాను సొంత గూటికే వెళ్తున్నానని, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఎన్నో కీలక బాధ్యతలను చేపట్టిన కే కేశవరావు ఇక తాను పూర్తి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఉంటాను, చివరికి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతానని కూడా నిన్న మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఇక ఈ సమయంలోనే ఈరోజు ఉదయం M P K Keshavarao C M Revanth Reddy ఇంటి నివాసానికి చేరుకున్నారు. చేరుకొని అరగంట పాటు కూడా రాజ చేరిన తర్వాత రా జరగబోయే రాజకీయ పరిణామాలు, అదేవిధంగా ఎలా ఎలా ప్రచారంలో ఎలా ముందుకెళ్ళాలి, ఇప్పటికే హైదరాబాద్కు సంబంధించి మూడు నియో మూడు లోక్సభ నియోజకవర్గాలు, ఒక సికింద్రాబాదు, ఒకటి మల్కాజ్గిరి, అదేవిధంగా చేవెళ్ళ, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఎలాగైనా గెల్ గెలవాలి, ఈ మూడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని సీఎం revanth reddy ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే చేవెళ్ళ ఎంపీకి ఎంపీ ప్రస్తుతం ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పటికే పార్టీలో కూడా జాయిన్ అయ్యారు. ఆయన అక్కడి నుంచి టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మల్కాజ్గిరి నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్కి ఇవ్వడం. అంటే ముఖ్యంగా సికింద్రాబాదు, మల్కాజ్గిరి, చేవెళ్ళ, హైదరాబాద్కు సంబంధించిన ఈ మూడు లోక్సభ స్థానాలలో సీఎం revanth reddy ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక ఇప్పుడు ఇప్పుడు కనుక హైదరాబాద్ మేయర్ అదేవిధంగా ఎంపీ కే కేశవరావు కనుక కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయితే తమ బలం పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మూడు లోక్సభ నియోజకవర్గాల్లో ఎక్కువ ఓటింగ్ ఓటింగ్ శాతం ఓటింగ్ శాతం అనేది మనకి కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంటుందని కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో పాటు పీసీసీ చీఫ్ revanth reddy కూడా భావిస్తున్నారు. ఈ తరుణంలోనే చేరికలన్నీ తాను పీసీసీ ప్రస్తుతం సీఎం నుంచి ఎన్నికల షెడ్యూల్ అమల్లో ఉండడంతో సీఎం పదవికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. కానీ పూర్తి స్థాయిలో పీసీసీ చీఫ్గా తాను కొనసాగుతానని, ఇక నుంచి గేట్లు గేట్లు ఎత్తా గేట్లు ఎత్తామని, ఇక ఆహ్వా పార్టీలోకి చేరికలు ఉంటాయని కూడా మీట్ the press కార్యక్రమంలో బహిరంగంగానే సీఎం revanth reddy చెప్పడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా దానం నాగేందర్, అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, ఇక మిగిలిన నాయకులందరూ కూడా, అదేవిధంగా జిల్లాలలో కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూనే ఉన్నారు. మొత్తానికి కొన్ని పత్రికల్లో అయితే దాదాపు ఇరవై ఆరు మంది పైగా ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా, బీఆర్ఎస్ ఎల్పీని పూర్తిగా విలీనం చేసుకున్నట్టు కూడా కొన్ని పత్రికలలో రావడం కూడా జరిగింది. ఇక రా రాబోయే రోజుల్లో అంటే పూర్తి స్థాయిలో మెజార్టీ ప్రస్తుతం మనకి ఉన్న మెజార్టీ ఉన్నప్పటికీ దీన్ని మరింత పెంచుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ భావించింది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు పదే పదే అటు బీజేపీ కానీ అదేవిధంగా బీఆర్ఎస్ కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది కూలిపోతుంది అన్న వ్యాఖ్యలు చేయడంతో తాము ఈ చేర్చుకోవాల్సి వస్తుందని కూడా సీఎం revanth reddy పలు మీడియా సమావేశాలలో జరిగినప్పుడు ఒక క్లారిటీ ఇచ్చారు. ఇక ఈ క్రమంలోనే తాము గేట్ను ఎత్తివే గేట్ను ఎత్తామని, అందుకే రాజకీయ చేరి చేరికలన్న మా పార్టీలోకి రావడానికి అందరూ కూడా సుముఖత వ్యక్తం చేస్తున్నారని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు రా సి పార్టీలో చేరికలు కొనసాగుతున్నప్పటికీ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక విమర్శలు తీవ్ర స్థాయిలో విమర్శలు జరు చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి కేటీఆర్ రా పార్టీని వదిలి, అంటే పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారు బేహార్లు అనే ఒక ఒక పదాన్ని, ఒక కీలకమైన మాటలను కూడా కేటీఆర్ మాట్లాడడం జరిగింది. అంటే రా ఎవరైతే ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇక్కడ ఎవరైతే ఇక్కడ పదవులు అనుభవించారో, తమని రాజ్యసభకు పంపించారో, ఇలాంటి పదవులన్నీ అనుభవి అనుభవించిన తర్వాత ఇప్పుడు పార్టీ అధికారం కోల్పోయేసరికి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి చేరే వారందరూ కూడా ఒక బేహార్లు అనే ఒక పదాన్ని కూడా కే కేటీఆర్ ట్విట్టర్లో పేర్కొన్నారు. అంటే ఒక విమర్శలు అంటే బీఆర్ఎస్ నుంచి విమర్శలు వస్తున్నప్పటికీ ఇక్కడ చేరికలు మాత్రం ఏమాత్రం ఆడడం ఆగడం లేదు. పదిహేడు లోక్సభ స్థానాలు తెలంగాణలో ఉంటే పద్నాలుగు సీట్లను తాము గెలుచుకోవడమే తమ లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. ఇప్పటి వరకు అయితే అధికారికంగా ఎక్కడ కూడా ప్రచారాలు అనేటివి అంటే అభ్యర్థులు ప్రకటించిన చోట్ల, అంటే దాదాపు ఇప్పటివరకు అభ్యర్థులను ప్రకటించిన ప్రచారాలు ఎక్కడ జోరుగా కొన కొనసాగడం లేదు. కానీ చేరికలు మాత్రం తెలంగాణలో జోరుగా కొనసాగుతున్నాయి కాంగ్రెస్ పార్టీలోకి. ఇక తుక్కుగూడలో జరగ ఏప్రిల్ ఆరు లేదా తర్వాత ఏడున జరగబోయే తుక్కుగూడ జనజాతర సభ నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ప్రారంభ ప్రారంభించాలని భావిస్తుంది. ఆ సభకి కాంగ్రెస్ అధి అధిష్టాన పెద్దలందరినీ కూడా ఆ పార్టీకి ఆ సభకి ఆహ్వానించి అక్కడనే ఎంపీ కే కేశవరావు కానీ అదేవిధంగా మిగిలిన ఎవరైనా ప్రముఖ నాయకులు ఉంటే సోనియా గాంధీ సమక్షంలోనే చే జాయిన్ చేసుకుందామని అటు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఈ తరుణంలోనే ఈరోజు ఉదయం ఎంపీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అదేవిధంగా కే కే కేశవరావు అంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్నో కీలకమైన బాధ్యతలు బాధ్యతలు చేపట్టారు. అదేవిధంగా తర్వాత బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా కే కేశవరావు కొనసాగుతున్నారు. ఇక ఈ సమయంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరాలని, చివరి వరకు నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతానని మనకి కేశవరావు మీడియాతో చెప్పారు. ఇక ఈ సమయంలోనే ఈరోజు ఉదయం అరగంట పాటు పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డితో సమావేశం అయ్యారు. కొద్దిసేపటి క్రితమే ఆయన సీఎం రేవంత్ రెడ్డి ఇంటి నుంచి బయలుదేరారు. అయితే మీడియాతో మాట్లాడాల్సిందిగా కోరినప్పటికీ ఆయన మాట్లాడడానికి కొంత ఇష్టపడలేదు. ప్రస్తుతానికైతే మేయర్ ఆ తర్వాత సోనియా గాంధీ సమ మేయరు జాయిన్ అయిన తర్వాత కే కేశవరావు సోనియా గాంధీ సమక్షంలో చేరుతున్నట్టు మనకి సమాచారం అందుతుంది. Soni.
Right, thank you for the updates Vishal.